ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా వాన భీపత్సం సృష్టించింది అకాల వర్షాలకు జిల్లాలోని పలు మండలాల్లో వరి మొక్కజొన్న మామిడికి తీవ్ర నష్టం వాటిల్లింది భారీ ఎత్తున ఈదురుగాలతో కూడిన వర్షానికి పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి లక్షలు పెట్టుబడి పెట్టి సాగు చేసిన పంట నష్టపోయే పరిస్థితికి తెచ్చిందని రైతులు లబోదిబోమంటున్నారు ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరుతున్నారు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో వడగళ్ల వాన దంచి కొట్టింది ఈదురుగాలతో కూడిన వర్షాలు అన్నదాతకు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి ముఖ్యంగా వరి మామిడి మొక్కజొన్న కూరగాయల పంటలు దెబ్బతిన్నాయి ఉమ్మడి జిల్లాలోని మహబూబ్ నగర్ నగర్ కర్నూల్ వనపర్తి నారాయణపేటలో రైతులు యాసంగిలో వరి పంటను కాస్త ఆలస్యంగా సాగు చేశారు ఈ నెల చివరి వారం లేదంటే మే మొదటి వారంలో పంట చేతికి వస్తుందనగా ఇటీవల కురిసిన అకాల వర్షాలు వడగండ్ల వానలకు పూర్తిగా దెబ్బతిన్నాయి కొన్ని చోట్ల కోసి ఆరబెట్టిన ధాన్యం తడిసిపోయింది మహబూబ్ నగర్ దేవరకద్ర సహా వివిధ వ్యవసాయ మార్కెట్లలో ఆరబెట్టిన ధాన్యం వానలకు నాని ఎందుకో పనికిరాకుండా పోయింది మహబూబ్ నగర్ జిల్లాలోని నవాబుపేట మిడ్జిల్ జడ్చెల్ల అడ్డాకుల దేవరకద్రా తదితర మండలాల్లో వరి అధికంగా దెబ్బతింది మహబూబ్ నగర్ మండలంలోని ఫతేపూర్లో వడగళ్ల తీవ్రత ఎక్కువగా కనిపించింది నవాబ్పేట మండలంలోని పలు గ్రామాల్లో వడగళ్ల వానకు డెబ్బై శాతం వరిధాన్యం నేలరాలింది ఎకరానికి ముప్పై నుంచి నలబై పేల వరకు పెట్టుబడి పెట్టామని అకాల వర్షానికి పంట ఎందుకు పనికిరాకుండా పోయిందని అన్నదాతలు లబోదిబోమంటున్నారు నారాయణపేట నాగర్ కర్నూల్ వరపర్తిలోని పలు ప్రాంతాల్లో మామిడి సైతం నేలరాలి కింద పడిన కాయలకు సైతం మార్కెట్లో డిమాండ్ లేదని రైతులు గగ్గోలు పెడుతున్నారు మహబూబ్ నగర్ జిల్లా మిడ్జల్లో అకాల వర్షాలకు మొక్కజొన్న నేల కొరిగింది రెండు ఎకరాలు వర్షాను మొత్తం ఏం లేకుండా డ్యామేజ్ అయిపోయింది మొత్తం రాలిపోయినాయి ఇంకా రెండు రోజులు అయితే వర్షం వనాలు వాడి మొత్తం రాలిపోయిన సార్ ఏం లేవు ఓ లక్ష రూపాయల ఖర్చు వచ్చింది సార్ ఇది ఇది కోతమని రెండు రోజులు అయితే కోతమని అనుకున్నాము వర్షం వచ్చి మొత్తం వనాలు వాడి మొత్తం ఎత్తులు ఏం లేకుండా మొత్తం రాలిపోయినాయి సార్ నిన్న గురించి అకాల వర్షానికి చాలా నష్టపోయినారు ముఖ్యంగా వరి మామిడి తోటలు దాంతో పాటు కొన్ని కూరగాయల తోటలు చాలా డ్యామేజ్ అయింది దాదాపు పది ఇరవై సంవత్సరాల నుంచి చూడనంత వరగండ్లు పడి ఈసారి ఇది ఇదైంది ప్రతి రైతు తెచ్చిన పెట్టి పెట్టిన పెట్టుబడి కూడా ఒక్క రూపాయి కూడా వెళ్లే పరిస్థితి లేనందుకు ప్రతి ఒక్కరు చాలా బాధపడుతున్నారు ఏకదాటిగా వరగండ్లతో పాటు గాలి వానలతోటి ముఖ్యంగా మామిడికి కాయలు చాలా రాలిపోయినాయి అది వచ్చి తెంపే దశకు వచ్చిన మామిడి కాయలు రాలిపోయింది చాలా నష్టపోయినారు వనగండ్ పాన వాన వల్ల కింద గింజలు మొత్తం కింద పడిపోయినాయి ఎనిమిది ఎకరాలు వేసినాం సార్ ఏడికి రెండు లక్షల లక్ష ఎనభై వేలు అయింది మా ఖర్చు గవర్నమెంట్ ఆదుకుంటుందని నమ్మతున్నా తెలుసుకుంటాం వడగల వానకు దెబ్బతిన్న పంటలను మండలాల వారీగా అధికారులు పరిశీలిస్తున్నారు పంట నష్టాన్ని ప్రాథమికంగా అంచనా వేసి ప్రభుత్వానికి నివేదికలు పంపుతున్నారు మహబూబ్ నగర్ జిల్లాలో మార్చిలో సుమారు రెండు ఎకరాల్లో పంట నష్టపోయినట్లుగా అధికారులు ప్రభుత్వానికి నివేదించారు ఏప్రిల్లో మరో రెండు పేల ఎకరాల్లో దెబ్బతిన్నట్లుగా ప్రాథమిక అంచనాకు వచ్చారు ప్రభుత్వం నిర్ణయం ప్రకారమే పరిహారం చెల్లింపులు ఉంటాయని అధికారులు చెబుతున్నారు దాదాపు ఎకరాలకు సంబంధించి మేము ప్రతి ప్రతి తిరిగి వాళ్ళ యొక్క వివరాలు సేకరించడం రైతువారిగా సేకరించి ఒక రెండు మూడు రోజుల లోపలనే వాటిని ప్రతి రైతువారిగా సేకరించి పంపించడం జరుగుతుంది కోతకు వచ్చిన టైము మన దగ్గర ముఖ్యంగా ఏంటంటే నవాపేటలో లేట్ ట్రాన్స్ప్లాంటింగ్ ఉంటుంది కాబట్టి ఇది ఏమైందంటే అది కరెక్ట్ హార్వెస్టింగ్ అయ్యి గింజ గట్టి ఈ తరుణం లోపల మనకు వడగన్లు నిన్న పడడం జరిగింది ఆ వడ వడగన్ల యొక్క ప్రాపిటీ వల్ల ఏమైందంటే గింజలు మొత్తం రాలిపోయి పూర్తిగా నీలమట్టం కావడం జరిగింది ఎక్కువ డ్యామేజ్ ఉంది కాబట్టి డ్యామేజ్ ఉన్న ప్రతి రైతు యొక్క వివరాలను సేకరించి వాటి వాటిని లిస్ట్అవుట్ చేసి పంపించడం జరుగుతుంది నిన్న బ నిన్న మన బడిన వర్షాలకు తర్వాత ఈ వడగళ్ల వానలకు మన మిడ్జిల్ మండలంలో చాలా వరకు నష్టం జరిగింది నూట యాభై నుంచి నూట ఎనభై ఎకరాల వరకు వరి పంట వడగళ్ల వాన వల్ల నష్టం జరిగింది ఈ తర్వాత మనకి మ్యాంగో అంటే మామిడి కూడా ఒక ఎనిమిది ఎకరాల వరకు నష్టం జరిగింది దాదాపు మేము వెళ్ళి చెక్ చేసినప్పుడు యాభై శాతం నుంచి అరవై శాతం వరకు నష్టం జరగడం అనేది మేము గమనించాము మనకి ఎంత పంట నష్టం జరిగింది అనేది మేము మా జిల్లా వ్యవసాయ అధికారి గారికి ప్రిలిమినరీ రిపోర్టు అందజేయడం జరిగింది అకాల వర్షాలకు నష్టపోయిన పంటలకు పరిహారం చెల్లించి రైతులను ప్రభుత్వమే ఆదుకోవాలని అన్నదాతలు వేడుకుంటున్నారు వడగళ్ల వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల చొప్పున ప్రభుత్వం ప్రకటించిందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం పంతుల తండాలో దెబ్బతిన పంటలను మంత్రి పరిశీలించారు ఇప్పటికే ప్రభుత్వ ఆదేశాల మేరకు వ్యవసాయ అధికారులు పంట నష్టంపై నివేదిక అందించారని వెల్లడించారు అకాల వర్షం వల్ల జరిగిన నష్టాన్ని ఎవరూ పూడ్చలేరని ఇది ప్రకృతి వైపరీత్యమని పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు వడగన్ల వల్ల కొంత హార్టికల్చర్ క్రాప్ గాని డిస్టిక్ క్రాప్ గాని ప్యాడీ క్రాప్ గాని డ్యామేజ్ అయింది తప్పకుండా అన్ని వ్యవసాయ శాఖ తరఫున లెక్కలు తీయనా వీలైన తొందరలో వారికి నష్టపరిహారం కట్టిస్తాం అదేవిధంగా ప్రకృతి వైపరిస్తే దీనికి సంబంధించి భవిష్యత్తులో గా ఇన్సూరెన్స్ సంబంధించిన ఇష్యూ నడుస్తా ఉంది ఇదంతా ఇక్కడ ఇబ్బంది లేకుండా ఉండేటువంటి ప్రయత్నం జరుగుతుంది ప్రభుత్వం తరఫున వారందరికీ కూడా ఇస్తూ మరి ఇటువంటి నష్టానికి వీలైన ప్రయత్నం చేస్తాం